Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. భారతదేశంలో ఎల్ ఎన్నికల నిర్వహణ మీద, ఎన్నికల కమిషన్ మీద ఒక సర్వే చేస్తూ ఉంది ఏడిఆర్ సంస్థ. అసోసియేషన్ డెమోక్రటిక్ రిసర్వీసెస్ అనే సంస్థ పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున ఓట్లు లెక్కింపులో ఎక్కువ లెక్కించారు, పోలైన దానికంటే ఎక్కువ లెక్కించారని చెప్పేసి ఎక్కడెక్కడ ఏం జరిగిందనే దాని మీద లెక్కలతో సహా నిరూపించింది ఏడిఆర్ సంస్థ. ఈ ఏడిఆర్ సంస్థ దేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అందరిలో సంపన్నులు ఎవరు, లేకపోతే ముఖ్యమంత్రులు అత్యధికంగా కేసులు ఎవరి మీద ఉన్నాయి, అలాగే అత్యల్ప సంపద ఉన్న ముఖ్యమంత్రి ఎవరైనా దాని మీద ఒక వివరణ విడుదలైతే చేశారు. ముఖ్యంగా అసోసియేషన్ డెమోక్రటిక్ రిసర్వీసెస్ విడుదల చేసిన సర్వే ప్రకారం భారతదేశంలో అత్యధిక ధనికుల్లో ముఖ్యమైనటువంటి ప్రథమ స్థానంలో ఉన్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా అత్యల్పంగా ఆస్తులు ఉన్నటువంటి ముఖ్యమంత్రి పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ. అలాగే మన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఏడీఆర్ సంస్థ వెలువరించిన లెక్కల ప్రకారం రేవంత్ రెడ్డి గారి మీద మొత్తం ఎనభై తొమ్మిది కేసులు క్రిమినల్ కేసులు ఉన్నట్టుగా, అత్యధికంగా దేశంలో క్రిమినల్ కేసులు ఎక్కువ ఉన్న ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, అలాగే అత్యధికంగా ఆస్తులు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అత్యల్పంగా ఆస్తులు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా మమతా బెనర్జీ అని చెప్పేసి ఏడీఆర్ సంస్థ వెలువరించింది. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.